చూస్తున్నారు, నిన్న కూడా I think మనం కూడా మాట్లాడుకోవడం జరిగింది, ఏ విధంగా ఉంది telangana politics, ఎవరు ఏ స్కెచ్ వేస్తున్నారు, దాన్ని ముందే పసిగడుతున్నారా, పసిగట్టలేక అధికార ప్రతిపక్షాలు, ప్రధాన ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి వార్ మనం చూస్తున్నాం.
ఆశ గారు గుడ్ మార్నింగ్.
అది MLC సంబంధించి కావచ్చు, లేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి వార్ కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటూ కూడా ప్రధాన ప్రతిపక్షం డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఏదైతే 4 రోజుల్లో పడిపోతుంది, 6 నెలల్లో దిగిపోతుంది, ఇవన్నీ కామెంట్స్ సంబంధించి పరువు నష్టం దావా కేసుల వరకు వెళ్ళాయి కామెంట్స్. మరి బీజేపీ ప్రతినిధిగా మీ అభిప్రాయం ఏంటి telangana politics సంబంధించి?
సో ముందుగా ఆశ గారు, ముందుగా ప్యానలిస్టులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఎలక్షన్స్ అయినాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి. ప్రజలు చాలా స్పష్టంగా మంచి తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ఏ పార్టీ వాళ్ళు ఎటువంటి పాత్ర పోషించాలి ఈ రాష్ట్రంలో అనే తీర్పు చాలా స్పష్టంగా ఇచ్చేసారు, అయిపోయింది, క్లియర్. ఇంకా దాంట్లో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి పాత్ర పోషించాలి, ఓకే, అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు వాటన్నిటికి సంబంధించి ఎటువంటి పాత్ర పోషించాలి, అదేవిధంగా మాకు మేము ఎటువంటి పాత్ర పోషించాలి అనేది చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. దాంట్లో ఇప్పుడు జరుగుతున్నది ఎట్లా ఉందంటే, బీఆర్ఎస్ హయాంలో వాళ్ళు చేసినటువంటి అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, వృధా కావచ్చు, దుబారా కావచ్చు, నియంత్రిత పోకడలు కావచ్చు, వీటన్నిటినీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటికి తీస్తా ఉంటే వీళ్ళకి ఆగట్లేదు, వీళ్ళేదో ఆరోపణలు చేస్తా ఉన్నారు. పోనీ కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా చక్కగా చేస్తున్నారంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని ఎలా నెరవేర్చాలో తెలియక, ఎట్లా వాటిని ఆ ప్రజల్లో తీసుకుపోవాలో తెలియక బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క హడావిడి పైన వీళ్ళు వాళ్ళని లొల్లి చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళని తిడుతా ఉన్నారు. అంటే ఏమైపోయిందంటే మొత్తానికి ఈ రెండు పార్టీల యొక్క కుట్రలను ప్రజలు గమనిస్తారని చెప్పేసి, అంటే బీఆర్ఎస్ చేసిన అక్రమాలు కావచ్చు, కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఈ రెండింటిని ప్రజలు గమనిస్తారని చెప్పేసి ఈ డైవర్ట్ చేసే టాక్టిక్స్ లో భాగంగా, డైవర్ట్ ఏ విధంగా చేయాలన్న భాగంగా ఇద్దరు రెండు పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాల్లాగా అనిపిస్తా ఉన్నాయి. నేను నిన్న చూస్తా ఉన్నా, కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పేసి ktr అంటాడు, అదే ప్రెస్ మీట్ లో మోడీ kcr ఒకటని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటాడు. అంటే ఎట్లా ఉందంటే వీళ్ళిద్దరూ చేయాల్సిన పనులు చేయకుండా, వాళ్ళిద్దరూ చేయాల్సిన ప్రజలకు ఏదైతే ఆన్సరబుల్ గా ఉన్నారో ఆ పనులు చేయకుండా మిగతా అన్ని పనులు చేస్తా ఉన్నారు, డైవర్ట్ చేస్తా ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు. ఆయన తిడుతున్నాడు, ఈయన తిడుతున్నాడు, ఆయన అదంటున్నాడు, ఈయన అదంటున్నాడు, ఇద్దరు కలిపి మళ్ళీ బీజేపీ వీళ్ళతో కలిసిందంటాడు, ఆయన ఏమో బీజేపీ వీళ్ళతో కలిసిందంటాడు. అయ్యా మీకు మంచి పాత్ర ఇచ్చారు, మీకు పని ఇచ్చారు ప్రజలు, ఆ పని చేయండి, ఆ పని పైన ఫోకస్ చేయండి. కాంగ్రెస్ పార్టీ కూడా నేను చెప్తా ఉన్నా, మీరు ఇవన్నీ ఆపేసి మీరు ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏ విధంగా నెరవేరుస్తారు వాటిపైన ఫోకస్ చేయండి. మీరు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చారు మహిళలకి, దాని ద్వారా ఎంతో మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఎఫెక్ట్ పడుతోంది, ఒకరిద్దరు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు, వాటిని ఎట్లా నివారిస్తారు, దానిపైన అది చేయండి.
ఓకే ఓకే ఓకే. కాకపోతే బీజేపీ నాయకులతో కలిసి, అంటే అప్పుడు అదానిని కలిసిన విషయం కూడా మనకి తెలుసు కదా, దావోస్ టూర్ వెళ్ళినప్పుడు అదానిని కలవడము, కావాలని చెప్పి అంటే బీజేపీ నాయకులతో సత్సంబంధాలు నెరవేరుస్తున్నారు cm revanth reddy, దీనికి ఆధారాలు ఇవ్వగో అని చెప్పి చూపిస్తున్నారు బాలరాజ్ యాదవ్ గారు.
అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీఆర్ఎస్, నేనేమంటున్నా, నేను అదే చెప్తున్నాను. ఆధారాలు ఏం చెప్తున్నారు? అదానీని కలవడం అంటున్నారా? నేనేమంటున్నా, ఒక మాట చెప్తా. అదానీని తిట్టింది, అదానీకి బీజేపీకి సంబంధం ఉందని చెప్పింది, లోక్సభలో రచ్చరచ్చ చేసింది, సుప్రీంకోర్టులో కేసు అయ్యింది, ఆ కేసుకు సంబంధించి ఏదో సంస్థ ఏదో ఇస్తే ఆ కేసు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అదంతా క్లియర్ గా ఉంది. మేము కూడా అన్నాం, కాంగ్రెస్ పార్టీని మేము కూడా విమర్శించాం, మీరు అమ్మ అదానీని తిట్టి తిట్టి మళ్ళీ అదానీతో కలిసి అదానీ దగ్గర నుంచి పెట్టుబడులు తీసుకుంటున్నారు, మీరు ఇన్ని రోజులు మీరైతే ఆరోపణలు చేశారో బీజేపీ పార్టీ పట్ల అదానీ పట్ల ఆరోపణలు చేశారో వాటిని వెనక్కి తీసుకుంటారని చెప్పి మేము కూడా ప్రశ్నించాం. దాని అర్థం బీజేపీ పార్టీ అదాని వెనకేసుకుని వస్తున్నట్టు కాదు, లేదా బీజేపీ పార్టీ కాంగ్రెస్ తో కలిసిపోతున్నట్టు కూడా కాదు. అంతేకాదు, ఇంకో విషయం, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసే అవకాశం అసలు ఇప్పుడు చరిత్రలో ఎప్పుడు లేదు, ప్రస్తుతం లేదు, భవిష్యత్తులో అసలు సమస్యలు ఉండనే ఉండదు. మాకు ప్రధాన ప్రతిపక్షము దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీయే. ఎట్లా కలుస్తారండి? ఎక్కడ ఛాన్స్ ఉందండి? ఇంకో విషయం చెప్తా, పోనీ కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీఆర్ఎస్ తో వీళ్ళకి ములాఖాత్ ఉందంటారు. సరే, బీఆర్ఎస్ తో ఎట్లా ఉంటుందండి? బీఆర్ఎస్ పార్టీ మేము మా ఎమ్మెల్యేలు ఎంతమంది అయితే గెలిచారో అందులో సగం మంది బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచారు. మా ఎమ్మెల్యేలు ఎవరైతే ఓడిపోయారో, మా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఓడిపోయారో వాళ్ళందరూ కూడా సగం మంది బీఆర్ఎస్ క్యాండిడేట్ల చేతనే ఓడిపోయారు. ఎట్లా బీఆర్ఎస్ తో మేము కలిసి ఉంటాం? ఏ విధంగా కలిసి ఉంటాం అంటే నేనేమంటున్నా, వీళ్ళు ప్రజల తీర్పుని గౌరవించకుండా ప్రజల తీర్పుకి వక్ర భాషను చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుందని చెప్పేసి వీళ్ళు బీఆర్ఎస్ లో ఉన్న బీఆర్ఎస్ ని మొత్తం గోతిలో పాతేస్తా, బోను ఖాళీగా ఉంది, పులి బయటికి రంగా లోపలేసేస్తా ఇవన్నీ చెప్పుకుంటూ, అరే నాయనా మీరు సమీక్షలు చేస్తున్నారు, అన్ని విషయాలు బయట పెడుతున్నారు, పెట్టండి, బయట పెట్టండి, చెప్పండి. అదే విధంగా అట్ the same time మీరైతే హామీలు ఇచ్చారో హామీల పైన ఫోకస్ చేయండి. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ కరెంటు కట్ అవుతా ఉంది, రోజు కరెంటు కట్ అవుతుంది అక్కడ ఊర్లలో. నిన్న 10ంటికి పోతే 10:30 కరెంటు పోతే 2 వరకు కరెంట్ రాలేదు. ఊర్లలో ఏం చేస్తున్నారు? వీటిపైన ఫోకస్ చేయండి. అక్కడ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, వాటిపైన ఫోకస్ చేయండి. అక్కడ మీరు రైతు బంధు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు, ఏం చేస్తారు, మీరు ఏ విధంగా ఇస్తారు అది చెప్పండి. రైతు రుణమాఫీ చేయలేదు ఇంతవరకు, రైతు రుణమాఫీ చేస్తారా చేయరా, వాటిపైన ఫోకస్ చేయండి. ఇటువంటి విషయాలపైన ఫోకస్ చేయండి. అంటే ఎంతసేపు ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజల దృష్టి మరల్చే విధంగా ఈ విధమైన ప్రాక్టీస్ ప్లే చేస్తుంది Congress party. At the same time మేము చేసిన అక్రమాలు ఎక్కడ బయటపడతాయో, మేము చేసిన అన్యాయాలు ఎక్కడ బయటపడతాయో అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సేమ్ ప్రాక్టీస్ ప్లే చేస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
అందుకే నేను రెండు పార్టీలకు కూడా చెప్పదలుచుకున్నా, మీకు ఏదైతే డ్యూటీ ఇచ్చారో ఆ డ్యూటీ చేయండి, అంతేగాని డైవర్ట్ పాలిటిక్స్ చేయకండి. పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరున్నాయి, మీ రెండు పార్టీలకు బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు. రెండు పార్టీలకు చెంపపెట్టు లాంటి తీర్పు తెలంగాణలో వస్తుంది. దాదాపు 17 సీట్లలో 12 నుంచి 14 సీట్లు బీజేపీ గెలిచి, మీరు ఇదే విధంగా చేస్తే 12 నుంచి 14 సీట్లు గెలిచి తెలంగాణ ప్రజలు మంచి తీర్పు ఇస్తారు, మీ ఇద్దరికి కూడా చెంపపెట్టులాగా అవుతుంది అనేది గమనించాల్సిందిగా నేను కోరుతున్నా.
Okay okay
ఇంకో విషయం కూడా చెప్పారు.
ఈ యొక్క MLC విషయం గురించి కూడా మాట్లాడాలి. ఇప్పుడు కుర్రా సత్యనారాయణ గారు నాకు తెలిసి అప్పుడెప్పుడు, అంటే ఇప్పుడు కాదు ఆయన కేసు వేసింది, అప్పుడెప్పుడు కేసు వేసారు. ఆ కేసు నిన్న 20 ఎలక్షన్స్ ముందు కేసు వేసారు.
ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్.
ఎస్, ఎలక్షన్ ముందు కేసు వేసారు. అది 24th ఏదో అది ఉంటుంది, 24th వరకు లాస్ట్ డేట్ ఉండింది. ఎక్కడ కూడా ఆ కేసుకి ఈ కేసుకి ఇప్పుడు కోదండరామ్ గారి ప్రమాణ స్వీకారం ఆగిపోయిన దానికి దీనికి అసలు సంబంధమే లేదు, దానికి దీనికి అసలు లింకే లేదు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కాదు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఆయన పెద్దల సభకి చైర్మన్, అంతే హుందాగా వ్యవహరించాలి. 2 గంటలు 3 గంటలు అక్కడ MLC గా ఎన్నికైనటువంటి అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? MLC గా ఎన్నికయ్యారు, మీరు దాన్ని కోర్టు పరంగా ఆపలేకపోయారు. కాకపోతే ఏదో విధంగా మీరు వాళ్ళిద్దరిని పెద్దల సభలో రాకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ kcr గారి డైరెక్షన్ లో మీరు పనిచేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ సొంతంగా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారని చెప్పేసి క్లియర్ గా అర్థం అవుతుంది. అట్లా అది కరెక్ట్ పద్ధతి కానే కాదు. ఇప్పుడు కోదండరామ్ గారు కావచ్చు, అమీర్ ఖాన్ గారు కావచ్చు వచ్చారు, అక్కడ వెయిట్ చేశారు, మీకు ముందే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. సభా వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా వచ్చారు, ఆయన కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని చేయడానికి ప్రాబ్లం ఏముందండి? కోర్టు ఎక్కడ కూడా విధానపరమైన నిర్ణయాలపైన కోర్టు జోక్యం చేసుకోదు, కోర్టుకు అసలు సంబంధమే లేదు. కాకపోతే కుర్రా సత్యనారాయణ గారి అయితే పిటిషన్ వేసి దానిపైన విచారణ జరుగుతుంది, స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నారు, దాని అర్థం అది కాదు. అందుకే నేను ఏమంటున్నాను, అధికారం పోయిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము ఏం చేయగలుగుతామో చూపిస్తాం అనే ధోరణిలోనే పోతున్నారు. కానీ ఇంకా కూడా ప్రజా తీర్పుకు అనుగుణంగా పోవట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నా. ఈ విషయం పైన కూడా ప్రజలు చాలా చాలా ఇప్పుడు కోదండరామ్ గారు ఆయన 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 అకాడమిషియను, ఆయన ప్రొఫెసర్ గా చేశారు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు.
Okay okay
కాదని ఎలా అంటామండి? At the same time, yes, at the same time Kurra Satyanarayana గారు ఒక ఒక వెనుకబడిన తరగతి నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన కూడా రావాల్సింది, దాన్ని కూడా మేము కాదనట్లేదు, ఆయన కూడా రావాల్సింది. అప్పుడే బీఆర్ఎస్ పార్టీ అధినేత గవర్నర్ అడిగిన దానికి వెంటనే ఆయన ఏం చేశారనేది ఇచ్చి ఉండింటే, వెంటనే సమాధానం ఇచ్చి ఉండింటే వెంటనే MLC గా ఆయనకు అవకాశం వచ్చేదేమో. ఇవ్వలేకపోయారు, వెంటనే రెస్పాండ్ అవ్వలేకపోయారు.
okay. I think ఎలక్షన్స్ అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అనుకుంటా MLC లకు సంబంధించి కోర్టులోకి వెళ్తా అంటే అప్పటికి ఇంకా ఎవరికి ఇస్తారు గవర్నర్ కోటాలో అని చెప్పి పేర్లు అయితే అనౌన్స్ కాకపోవచ్చు.
ఇది కూడా కుట్రలో భాగంగానే వెనుకబడిన తరగతుల వాడిని ఒక ఎరకాల సామాజిక వర్గం నుంచి
కానీ పార్టీ మారింది అంటే గవర్నమెంట్ మారిపోయింది, కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత అనుకుంటే MLC కి సంబంధించి కోర్టుకు వెళ్తా గత అధికార పార్టీ బీఆర్ఎస్.
నేనేమంటున్నాంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు గవర్నర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడలేక కుర్రా సత్యనారాయణ గారిది కావచ్చు, అదేవిధంగా ఈ మన శ్రవణ్ గారిది కావచ్చు, ఆగిపోయింది అనిపిస్తుంది అంతే.
దాసోజు శ్రవణ్.
వెంటనే వెళ్ళిపోయి అక్కడ కూర్చొని మాట్లాడింటే సరిపోయేది.
ఈ అహంకారాలకు పోయి వేరే దీంట్లోకి పోయి పోకుండా దాన్ని ఆపేసుకున్నారు వాళ్ళు. అది వాళ్ళు చేసి ఇప్పుడు ఒక ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన అతను మంచి లీడరు, మంచి సామాజిక కార్యకర్త కాదని అనలేము. ఆయన్ని MLC గా అంటే ఆయన సభలోకి పోకుండా చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీయే, అది కూడా బీఆర్ఎస్ పార్టీయే 100% చెప్పదలుచున్నా.
ఓకే.
అంటే నేను ఏమంటున్నా, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ టాక్టిక్స్ అన్ని కూడా ప్రజలకు అర్థమవుతుంది. At the same time Congress party చేస్తున్నటువంటి ఈ నాటకాలు కూడా ప్రజలకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ రెండిట్లో మీ ఇద్దరికి
సో అన్ని కూడా బీజేపీకి మైలేజ్ ఇవ్వబోతున్నాయి అంటారు ఫైనల్ గా.
100% కదండి. ఇప్పుడు నేనేమంటున్నా,
చూద్దాం, లోక్సభ స్థానాలు, లోక్సభ ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి మరి ప్రజలు పక్కా తీర్పిస్తారని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి ఎటువంటి తీర్పిస్తారో కూడా చూద్దాం.
ఇటువంటి విషయాలపైన
ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకా ప్రాసెస్ కంటిన్యూ అవుతోంది, అభ్యర్థులను కూడా తీసుకోవడానికి ముందుకెళ్తున్నారు కాబట్టి.
ఇప్పుడు నేనేమంటున్నా, బీఆర్ఎస్ కి అయితే లోక్సభ ఎలక్షన్ లో బీఆర్ఎస్ కి ఎటువంటి రిలవెన్స్ లేదు. బీఆర్ఎస్ కి లోక్సభ ఎలక్షన్ లో ఎటువంటి రిలవెన్స్ లేదు.
ఎందుకు, దేనికోసం అనుకోవాలి?
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు.
ఏమో ప్రజల్లో పార్లమెంట్ లో మన గొంతు విప్పడానికి, అంటే తెలంగాణ ప్రజల సమస్యలను విప్పాలంటే మనం ఉండాలి అని చెప్పి నినాదంతో ముందుకెళ్తున్నారు.
ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు
ఎక్కడెక్కడ ఏ విధంగా ఉండాలని చెప్పి kcr కూడా దీని గురించి మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. ఎందుకు అంటే మొత్తానికి లేకుండా ఎట్లా పోతుంది అంటారు?
ఇప్పటి వరకు అమ్మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆశ గారు బీఆర్ఎస్ ప్రభుత్వాలు గొంతు విప్పరు. బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గొంతు నొక్కుతారు. ఇన్ని సంవత్సరాలు అదే జరిగింది, ప్రజల గొంతు నొక్కారు, నియంతృత్వ ధోరణి అవలంబించారు వాళ్ళు. ఎక్కడ కూడా ప్రజల్ని మాట్లాడనివ్వలేదు.
ఆశ గారు, ఆశ గారు,
ఇప్పుడు ఇవన్నీ దానికి
ఒక నిమిషం, ఒక నిమిషం బాలరాజ్ యాదవ్ గారు, ఒక
ఆశ గారు.
నిదర్శనంగానే కదా ఈ తీర్పు వచ్చింది.
నిమిషం ప్లీజ్, ఒక నిమిషం నోట్ చేసుకోండి, తప్పకుండా మీకు మళ్ళీ టర్న్ ఇస్తాను.
గొంతు ఎట్లా ఇప్పుతారమ్మా వాళ్ళు? ఇప్పుడు ఆయన చెప్తాడు, బాలరాజు గారు చెప్తారు, బాలరాజు గారు చెప్తారు, మేము 500 ప్రశ్నలు అడిగినాం, 600 ప్రశ్నలు అడిగినాం పార్లమెంట్ లో. అది చెప్తాను నాకు తెలిసి. ఇప్పుడు ఆయన ఎన్ని ప్రశ్నలు అడిగితే ఏం లాభం?
ఒక నిమిషం ఎస్ రవికుమార్ గారు, ఒక నిమిషం.
తెలంగాణలో మీ పాలనలో ప్రజల గొంతు ఎక్కడ కూడా బయటికి రాకుండా చేశారు మీరు.
తెలంగాణ ప్రజలు తీర్పు ఆడి మనం అసెంబ్లీ ఎన్నికలు చూసాం, లోక్సభ ఎన్నికల్లో కూడా చూద్దాం ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది. ఒక నిమిషం రవికుమార్ గారు. శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning.
ఏం జరుగుతుంది? గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, కాంగ్రెస్ నాయకుల మధ్య సఖ్యత లేకపోవడం, బహిరంగంగా వచ్చి మాట్లాడుకోవడం, అంటే తిట్టుకోవడం, విమర్శలు చేసుకోవడం అనేది మీరు స్వేచ్ఛ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. కానీ ఇప్పుడు నోటీసుల వరకు వెళ్ళినప్పుడు మనం మన పార్టీ నాయకులు చేసినటువంటి కామెంట్స్ కూడా చూసుకోవాలి కదా. ముందు చేసింది ఎవరు? ఇప్పుడు ktr చేసిన దాని ప్రకారం చూస్తా ఉంటే మరి ముందు ఇవ్వాల్సింది komatireddy venkatreddy కదా అని ప్రశ్నలు వస్తా ఉన్నాయి.